టీటీడీ మాజీ పాలక మండలి సభ్యులు ఓ వి రమణ గురువారం మీడియా సమావేశంలో మాట్లాడారు. ఆ విశేషాలను ఇప్పుడు చూద్దాం.
నిన్న సుప్రీంకోర్టులో ప్రధాన న్యాయమూర్తి ఇచ్చిన తీర్పును మీ ముందు తీసుకొస్తాను. రాకేష్ దలాల్ అనే ఒక వ్యక్తి, బహుశా కరుణాకర్ రెడ్డి దగ్గర బంధువో చుట్టమో లేకుంటే ఆ జాతికి చెందిన వాడో నాకు తెలియదు, కానీ ఆయన వేసిన పిటిషన్ ఏంటంటే, మొఘల్ సామ్రాజ్యంలో విగ్రహాన్ని తల నరికేశారు, ఆ విగ్రహానికి పునర్వైభవం కల్పించాలి, ఆ విగ్రహం వైష్ణవమూర్తికి సంబంధించిన విగ్రహము, ఆ విగ్రహాన్ని కల్పించడానికి ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ డైరెక్షన్ ఇవ్వండి అని పిటిషన్ వేస్తే, ఇది నిన్న సాయంత్రం వెలువడిన తీర్పు నేను చెప్తున్నాను. ప్రధాన న్యాయమూర్తి గవాయ్, జస్టిస్ గవాయ్ గారు ఏం చెప్పారంటే, నీకు వైష్ణవ భక్తి మీద అంత భక్తి ఉన్నవాడివి ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ చేయక్కర్లేదు, ఈ తీసుకుని మీ ఇంట్లో పెట్టుకొని పూజలు చేసుకొని వైష్ణవమూర్తి కదా నువ్వు కొలుచుకో, నువ్వు నిజంగా హిందూ సాంప్రదాయాల పట్ల అంత భక్తి, విశ్వాసాలు, నమ్మకము అవన్నీ కలిగినప్పుడు ఈ విగ్రహం తీసుకుని తలమూడం తీసుకొని చేసి మీ ఇంట్లో పెట్టుకో అని చెప్పినారు. వీటన్నిటికీ కరుణాకర్ చెప్పిన వాటికి ఇదే సమాధానం. నువ్వు ఇరవై ఐదు సంవత్సరాలుగా పడిపోయిన అక్కడ విగ్రహాన్ని గురించి మాట్లాడుతున్నా, నువ్వు విగ్రహం కాదు, అది స్క్రాప్. శిల్పం చెక్కేటప్పుడులో చాలా స్క్రాప్ వస్తుంది, కొన్ని కాళ్ళు పోతాయి, కొన్ని మోహం సరిగ్గా రాదు, కొన్ని తలలో. సాంస్కృతిక విద్యా విశ్వవిద్యాలయంకు వెళ్ళే గేట్ ముందర చూస్తే మీకు కొన్ని కాళ్ళు చేతులు కూడా కనిపించేటి ఈ రోజు కూడా నమూనాలు డెబ్రిస్ రూపంలో ఇంకా పడున్నాయి. అట్లా వచ్చిన ఒక ఒక శిల్పం, పూర్తి పూర్తిగా చెక్కని శిల్పాన్ని తీసుకొచ్చి మహావిష్ణు అవతారానికి అపచారం జరుగుతుంది, తిరుమల తిరుపతి దేవస్థానం పూర్తిగా బాధ్యతారహితంగా ప్రవర్తిస్తుంది అని చెప్పి నిన్న పూలదండ వేసి కొబ్బరికాయ కొట్టి హారతిచ్చి చేసిన కరుణాకర్ రెడ్డి గారు సుప్రీంకోర్టు చెప్పిన విధంగా ఆ విగ్రహాన్ని మీ ఇంట్లో తీసిపోయి గుర్రాలు కట్టే ప్లేస్లో గుర్రాలు తీసేసి ఆ విగ్రహాన్ని అక్కడ పెట్టి అక్కడ మీరు ప్రతిష్ఠ చేసి పూజలు చేసి నైవేద్యాలు చేసి ప్రతిరోజు చేస్తే మీరు నిజమైన హైందవ ధర్మ పరిరక్షకుడు, నేను కూడా ఒప్పుకుంటాను, శభాష్ కరుణాకర్ రెడ్డి గారు అని చెప్పండి. ఎందుకంటే మీరు నిన్న ఎక్కడో ఒక స్టేట్మెంట్ ఇచ్చారు, నాకు రాజకీయాలు ముఖ్యం కాదు, హైందవ ధర్మ పరిరక్షణే ముఖ్యం, నీకు రాజకీయాల గురించి నాకు అవసరమే లేదు. అంత హైందవ ధర్మ పరిరక్షణ కలిగి చిత్తశుద్ధి కలిగిన మీరు ఆ విగ్రహాన్ని తీసుకెళ్ళి సుప్రీంకోర్టు చెప్పిన విధంగా మీ ఇంట్లో పెట్టుకొని అక్కడ అక్కడ నిత్య కైంకర్యాలను చేయాల్సిందిగా కోరుతున్నాను.